నమస్తే అండి, నేను రజాక్. హిందువులంటే ఈ వ్యక్తికి చేతగానోళ్ళ కనిపిస్తున్నారా Anvesh అనేటటువంటి వ్యక్తి? ఎందుకంటే సీతాదేవిని విమర్శించినటువంటి వీడియోలు కావచ్చు, ద్రౌపదీదేవిని విమర్శించిన వీడియోలు కావచ్చు, గరికపాటి నరసింహారావు గారిని విమర్శించిన వీడియోలు కావచ్చు, లేదంటే శివాజీ గారిని తిట్టాడు అది నాకు అనవసరం, శివాజీ గారి తల్లిని దూషించిన ఆ వీడియోలు కావచ్చు, లేదంటే హిందూ మతానికి సంబంధించినటువంటి అనేక వీడియోలు కావచ్చు, ఆడవాళ్ళ హక్కుల కోసం రాండి మాట్లాడదాం అని చెప్పేసి దుర్భాషలు ఆడినాడు కదా ఆ వీడియోలు కావచ్చు, ఎందుకు డిలీట్ చేయించట్లేకపోతున్నారు? ఎందుకు రిపోర్ట్లు కొట్టట్లేదు? అతను ఉపయోగించినటువంటి భాష ఏమైనా సాత్వికమైన భాష నాకు తెలియక అడుగుతున్నా. మీరే కదా ఛార్జ్ తీసుకోవాల్సి. నిన్న ఆ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వెళ్ళి అతని మీద కేసు పెట్టినారు, ఓకే గుడ్. కానీ ఈ రోజున ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, హిందూ మతాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లే దానిలో నిమగ్నమై ఉన్నారు, నేను కాదు అనట్లేదు. కానీ SocialMedia బాగా ఉంది, హిందూ ఆర్ఎస్ఎస్కి సంబంధించి కావచ్చు, లేదంటే బీజేపీ పార్టీకి సంబంధించి IT cells కావచ్చు. ఈ వ్యక్తి సీతాదేవి గురించి ఆ పుచ్చకాయ చూపిస్తా కీరా చూపిస్తా చేసినటువంటి వ్యాఖ్యల మీద పార్టీ ఎందుకు రంగంలో దిగట్లేదు? అలాగే ఎవరైతే హిందూ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు ఉన్నారో, అదేవిధంగా వివిధ సంస్థలు ఏవైతే ఉన్నాయో, మీరేం చిన్న చిత్తుకోళ్ళు కాదు కదా. ఆ వ్యక్తి యొక్క ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఆ స్థాయిలో దుర్భాషలాడేటువంటి వీడియోల్ని అతను ఎందుకు రిమూవ్ చేయట్లేదు? పేరుకి మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి నేను వినాయక స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాను, రేపటిలోగా నేను చచ్చిపోకపోతే, రక్తం కక్కుకొని చచ్చిపోకపోతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా మీ అందరికీ కూడా దరిద్రం బట్టి సర్వనాశనం అవుతారని చెప్పేసి శాపనార్థాలు పెడుతున్నటువంటి పరిస్థితి. సరే, నీ నాలుగు మచ్చలు బొకడా మచ్చలు అని పక్కన పడేస్తే, ఈ శాపనార్థాలు ఈ లెక్కలన్నీ కూడా పక్కన తీసేస్తే ఇటు వల్ల పెద్ద పడిచచ్చేది లేదు. మనిషే నిజంగా శాపనార్థం పెట్టేది జరిగిద్ది అనుకుంటే సతీ సావిత్రికి సాధ్యమైంది అనమాట. నేను నిజమైన పతివ్రతనైతే ఈ ఎవడైతే చేసేసినాడో వాడు హతమా వెయ్యి తల ముక్కలవు కాక లేకపోతే వీడిని భస్మ అవగాక అని చెప్పేసి ఉంటుంది కదా. అదే నలమహారాజు గారి వైఫ్ దయ దమయంతి, ఆ దమయంతి ఆమె ఒక ఒకడు వచ్చేసి ఆమె చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అంటది అనమాట, నేను పతివ్రతనైతే నా తల వీడి తల వెయ్యి ముక్కలు అవు కాక లేకపోతే వీడు చచ్చిపోను కాక అని చెప్పేసి వాడు వెంటనే చేస్తాడు అనమాట. సో అలాగే ఈ వ్యక్తి నేను ఒక శబ్దం చేసినాడు అనమాట, నేను పుణ్యాత్ముడిని, నేను పాపాత్ముడిని కాదు, మీరే పాపాత్ములు, ఎవరైతే నన్ను టార్గెట్ చేస్తున్నారో మీరంతా కూడా దుర్మార్గులని చిత్రీకరించే ప్రయత్నం చేసినాడు కదా. ఈ వ్యక్తి హిందువులను ఉద్దేశించి ఏదైతే ఆవుల్ని లేదంటే మేకల్ని లేదంటే కనుక కుక్కల్ని అత్యాచారం చేసినారని, నా కూతురు ఇండియాలో పుడితే ఇక్కడ రేపు జరుగుద్దని చెప్పేసి సీతాదేవిని అదేవిధంగా ద్రౌపది దేవిని హిందూ దేవాలయం మీద ఉన్నటువంటి విగ్రహాలని వీటన్నిటికి సంబంధించి కారు కోతలు కూసినటువంటి వీడియోల్ని ఎందుకు డిలీట్ చేయించలేకపోతున్నా? నేను అడుగుతున్నా ఒక క్వశ్చన్ మిమ్మల్ని. సో ఇంకా కూడా దాదాపు ఇతని యొక్క ఛానల్లో దాదాపు one point six million subscribers అంటే ఫాలోవర్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఉండడం జరిగింది. ఈ వన్ పాయింట్ సిక్స్ మిలియన్లో దాదాపు ఆల్మోస్ట్ అందరూ హిందువులే అనమాట. Almost all almost ninety percent ninety five percent అందరూ హిందువులే, అది కూడా ఇండియన్సే, దానిలో కూడా మెజారిటీ తెలుగు వాళ్ళు. మన మతాన్ని దూషించే, మన దేవుణ్ణి దూషించే, మన తల్లిని దూషించే, మన ప్రవచనకర్తల్ని దూషించే, కుదిరితే కోసేస్తా అంట చెప్తే, అదేమంటే ఇప్పుడు బయటకు వచ్చి ఈ రోజు కూడా మళ్ళీ మరోసారి విమర్శలు చేస్తా అదేదో బొకడా దేశం భారత్ కంటే గొప్పగా ఉంది. ఉందరా బాబు, నన్ను ఎవడు కాదన్నాడు, అది చిన్న దేశం, ఇక్కడ నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు, ఇది కొంచెం ఒకప్పుడు అనేక రకాల ఇబ్బందులు పడిన దేశం, అనేక మంది దోచుకు తిన్నటువంటి దేశం, బ్రిటిషర్స్ హింసించినటువంటి దేశం, అంతకుముందు ఇతర రాజులు కూడా పాలించినటువంటి దేశం. సో కాబట్టి గత రెండు వందల మూడు వందల సంవత్సరాలకి ఈ దేశం అనేది తీవ్ర స్థాయిలో నష్టపరిచినటువంటి దేశం భారత్. మరి అలాంటి దేశం ఇప్పుడు చైనా ఉంది, వాళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత అందు ఆ టిబెట్ను ఆక్రమించడం కావచ్చు, అక్కడ వాళ్ళు యుద్ధాలు చేయడం కావచ్చు, వాళ్ళ డెవలప్మెంట్ కావచ్చు, అదంతా వేరే. అలాగే అమెరికా, అమెరికా ప్రతి దేశం మీద కాలు దోవడమే, బ్రిటన్ ప్రతి దేశం మీద కాలు దోవడమే. మంది అలా కాదు కదా, మనం కష్టాలు నష్టాలు ఓర్చుకుని ముందుకెళ్తున్నాం కదా. ఇప్పుడు కాకపోతే ఇంకో ఇరవై సంవత్సరాల్లో ప్రపంచ దేశాలు తలదనే విధంగా వెళ్తాం కదా. ఇప్పుడు కంగారు ఏం వచ్చే, డెవలప్మెంట్ జరుగుతుంది కదా. పది సంవత్సరాలతో ఈరోజు మనం కంపేర్ చేసుకుందాం, రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు కంపేర్ చేద్దాం, ఎలా ఉంది? పద్ పది సంవత్సరాల క్రితం భారత్ ఎలా ఉంది, ఈరోజు భారత్ ఎలా ఉంది? మిలిటరీ పరంగా కావచ్చు, ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, IT పరంగా కావచ్చు, పారిశ్రామిక వ్యాప్తి పరంగా కావచ్చు, ఫార్మా పరంగా కావచ్చు, చివరాఖరికి మన దేశంలో లభించేటటువంటి వైద్యం ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశంలో కూడా లభించదని చెప్పేసి ప్రపంచ దేశాలు డెవలప్ అయినటువంటి అమెరికా లాంటి దేశాలు ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మనం పంపిస్తే కానీ అక్కడ ఉన్నటువంటి మెడిసిన్ వాళ్ళు మింగలేనటువంటి పరిస్థితి. అలాంటి దేశాలని మన దేశంతో కంపేర్ చేస్తాం. అవును, మన దేశంలో కొంతమేర చదువు ఉండదు, కొంచెం వివిధ ప్రాంతాలు, మరి ముఖ్యంగా నార్త్ ఇండియా సైడ్ అయితే కొంత అక్షరాస్యత పరంగా లోలో ఉన్నారు. వాళ్ళు డెవలప్ అవడానికి ఇంకో పది పదిహేను ఏళ్ళు పట్టింది. సౌత్ స్టేట్స్ జీడిపి పరంగా కావచ్చు, అక్షరాస్యత పరంగా కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, గ్రామ స్థాయి వరకు కూడా పూర్తి స్థాయిలో బాగానే ఉన్నారు. నువ్వు నూట యాభై కోట్ల మంది ఉన్నటువంటి ఈ దేశాన్ని అపకీర్తి తెచ్చే విధంగా, అపఖ్యాతి తెచ్చే విధంగా, ఏం చైనాలో అడుక్కునే వాళ్ళు లేరా? అమెరికాలో బెగ్గర్స్ లేరా? లేదంటే కనుక మీరు అంటున్నటువంటి అత్యాధునిక డెవలప్ అయినటువంటి కంట్రీస్లో అడుక్కు తినేవాళ్ళు లేరా? అప్పులు పాలైన వాళ్ళు లేరా? దివాలా తీసిన వాళ్ళు లేరా? మరి మా హైదరాబాద్ రా, లేదంటే కనుక తమిళనాడు చెన్నై పో, లేదంటే కనుక బెంగళూరు కర్ణాటక పో, లేదంటే కనుక నార్త్ సైడ్ ముంబై పో, లేదంటే కనుక పక్కన నోయిడా పో, ఎందుకు డెవలప్ కాలేదు? పట్టణాల తర్వాత డెవలప్ అయినాయి. మీ ఇక్కడ అసలు ఎక్కడ కూడా ఇండియాలో పట్టణాలే తయారవ్వలేదు అని చెప్పేసి ఒక రకమైన ప్రోపగాండా సృష్టించడమే కాకుండా ఆ చిన్న చిన్న దేశాలతో అదేదో బాత్ అంట, తైవాన్దో మరి ఏదో చెప్పినాడు, దానికి సంబంధించి చెప్తా, ఒకప్పుడు ఇది రూపాయితో పోటీ పడింది, అది కూతంత దేశం, కూతంత దేశం. మనకంటే ఆఫ్రికన్ చాలా పేద దేశాలు కూడా వాటి యొక్క కరెన్సీ వాల్యూ పెద్దగానే ఉంటుంది మనతో దాంతో కంపేర్ చేస్తే. చైనా కూడా అత్యంత జీడిపి కలిగినటువంటి దేశం కదా, ట్రిలియన్ డాలర్ల జీడిపి కదా, మరి దాంతో కంపేర్ చేస్తే యూఎస్ కంటే ఎందుకు ఎక్కువ తక్కువగా ఉంది? అంటే నోటికి అడ్డగోలుగా మాట్లాడాలి, భారత్ని చిన్నచూపు చూడాలా. ఈ రోజున ఈ స్థాయిలో ఈ వ్యక్తి మాట్లాడినటువంటి అడ్డగోలు కారుకోతలకు సంబంధించినటువంటి రీల్స్ అన్ని కూడా ఇప్పటికీ కూడా ఇన్స్టాగ్రామ్లో అలాగే ఉంచాడు. ఎందుకు ఉంచినాడు? మిలియన్స్ కొద్ది వ్యూస్, నెగిటివ్ కామెంట్లు, ఓకే.
నెగిటివ్ కామెంట్లు లేకపోతే నెగిటివ్ లైక్లు లేకపోతే అవి తగ్గిపోయినాయి, లేదంటే వ్యూస్ మాత్రం కుమ్మేసినాయి వచ్చేసినాయి. వ్యూస్ కోసమా, వ్యూస్ మీద వచ్చేటువంటి డబ్బుల కోసమా, దేనికోసం? ఎందుకు ఆ ఆరు రీల్స్ డిలీట్ చేయలేదు? ఏది దేశద్రోహం అని చెప్పేసి పాస్పోర్ట్లు చూపిస్తా నేను ఈ దేశాన్ని ఉద్ధరిస్తా ఉన్నాను, ఈ దేశానికి నేను ఓ పొడి చేస్తా ఉన్నాను, మీరు ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా కూడా పొడవట్లేదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసినాడు కదా ఈ పెద్ద మనిషి. ఆ రీల్ ఎందుకు డిలీట్ చేయలేదు? ఆడవాళ్ళ హక్కుల కోసం రండి మాట్లాడదాం అని చెప్పేసి మొన్న ఒక అడ్డగోలుగా ఒక లైవ్ పెట్టుకొని ఆ లైవ్లో నీచాతి నీచంగా మహిళల ముందు మాట్లాడడమే కాకుండా అక్కడితో ఆగకుండా కొంతమంది మహిళలు గట్టి కౌంటర్ ఇస్తే నేను తోపు ఇన్ఫ్లుయెన్సర్ని, నేను ప్రపంచ ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి పెద్ద స్థాయి ఇన్ఫ్లుయెన్సర్ని, మీరు సామాన్యులు అంటూ ఒక ముద్ర వేసే ప్రయత్నం చేసినాడు. అంటే ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఒక పది మందికి తెలిస్తేనో లేదంటే కనుక లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉంటేనో మనం ఇన్ఫ్లుయెన్సర్ అయిపోతాం అనమాట. అంతేగాని మన క్యారెక్టర్ ఏంటి, మనం ఏం చెప్తున్నాం, మీకు సిగ్గుంటే, నేను మళ్ళీ చెప్తున్నా, అందరికీ సిగ్గుంటే, జనానికి సిగ్గుంటే గుర్తుపెట్టుకోండి, వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారికో లేదా గరికపాటి నరసింహారావు గారి యొక్క ఏదైతే ఛానల్స్ ఉన్నాయో, ఏదైతే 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 ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్ ఉన్నాయో వాటికి వెళ్ళి one point eight million subscribers ఇచ్చిరండి. నాకేమో నేను అడగట్లేదు, వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. జ్ఞానం నేర్పుతారు, బతుకు బతుకు తెరువు ఎలా ఉండాలో నేర్పుతారు, జీవనశైలి ఎలా ఉండాలో నేర్పుతారు, పెద్దలతో ఎలా మమేకం కావాలో నేర్పుతారు, లైఫ్లో వర్స్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలో నేర్పుతారు. దయచేసి ఇతను అన్ఫాలో చేసి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, లేదంటే హిందూ హిందూయిజంలో ధార్మికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఫాలో చేయండి. ఇలాంటి పనికిమాలిన వ్యక్తుల్ని, లేదంటే పది మంది అమ్మాయిలతో తిరుగుతాను, మీరు కూడా తిరగండి, ఇదిగో ఇక్కడ ఆటలాడుతా ఉన్నాను, నోటికొచ్చిన బూతులు వాగుతా ఉన్నాను, అడ్డగోలుగా ఏ గరికపాటి వద్ద ఏదో కోస్తా అన్నాడు, విన్నారు కదా, కోస్తా అన్నాడు కదా. మరి అలాంటి కోస్తా అన్నాడు మనకి ఇంపార్టెంటా, లేదంటే కనుక పది మందికి దిశానిర్దేశం చేసి దారి చూపించేటట్టు మనకి ఇంపార్టెంటా? సో ఇప్పుడు హిందూస్ నిర్ణయం తీసుకోవాలి. మెజారిటీ పీపుల్ హిందువులే. ఈ వ్యక్తికి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, అది ఫేస్బుక్లోనా, ట్విట్టర్లోనా, అంటే ఇన్స్టా ఎక్స్లోనా, లేదంటే కనుక ఇన్స్టాగ్రామ్లోనా, లేదంటే కనుక యూట్యూబ్లోనా. సో అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి, గరికపాటి నరసింహారావు గారిని వెళ్ళి ఫాలో చేయండి, చాగంటి కోటేశ్వరరావు గారిని ఫాలో చేయండి, ఇంకెవరైనా ఆధ్యాత్మికవేత్తలు ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళని ఫాలో చేయండి. అలాగే ఇలాంటి వ్యక్తులు మాత్రం ఫాలో చేయకండి, ఉపయోగం లేదు. ఫాలో చేసి నెత్తికి ఎక్కించిన తర్వాత వీళ్ళు చేసేటటువంటి పని ఏంటంటే తిన్నింటి వాసన లెక్క పెట్టడం, పెంచి పోషించిన వాళ్ళని మీరు సామాన్యులు, నేను ఇన్ఫ్లుయెన్సర్, నేను తోపుని, తురుం ఖాన్ అని చెప్పుకొని ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. సో నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఈ వ్యక్తి చేత రీల్స్ డిలీట్ చేయించే దమ్ము ఇప్పుడు ఉన్నటువంటి హిందూ ధార్మిక ధార్మికవేత్తలకు ధార్మికవేత్తలకు ఎందుకు ఉంటుంది? వాళ్ళు ధార్మిక వేత్తలు చెప్తూ ఉంటారు. కాబట్టి హిందూ సంఘాలు ఏవైతే ఉన్నాయో అది బజరంగ్ దళ, ఆర్ఎస్ఎస్, విఎస్ విహెచ్పినా, లేదంటే బీజేపీనా, రంగంలోకి దిగండి. ఎవరో ఒక నిన్న ఒక ఒక పెద్ద ఆయన ప్రెస్ మీట్ పెట్టినాడు, చాలా మంచిగా మాట్లాడినారు ఈ వ్యక్తికి సంబంధించి. సో తప్పనిసరిగా ఈ వ్యక్తి మీద, ఇతని రీల్స్ మీద రిపోర్ట్ కూడా కొట్టలేరా మీరు? రిపోర్ట్ కూడా, ఇది కూడా మనమే చెప్పాలా? రిపోర్ట్లు కొట్టండి, అన్ఫాలో చేయండి, తీసి పారేయండి. ఎప్పుడైతే ఈ నా దగ్గర ఆరు కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నా దగ్గర పద్దెనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, పాతిక లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, లేదా పద్దెనిమిది లక్షల ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి ఎగిరెగిరి పడుతున్నాడు కదా, దాన్ని తగ్గించాలంటే, ఆ కొవ్వు కరిగించాలంటే, ఎక్కడికక్కడ పీల్చి పిప్పి చేయాలంటే మన పవర్ ఏంటో మనం చూపించాలా, మన దమ్మేంటో మనం చూపించాలా. మీరు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చెప్పా కదా, నిన్నే చెప్పా, వీహెచ్పి వాళ్ళు వచ్చేసి వైజాగ్లో ఇతనికి సంబంధించి అరెస్ట్ చేయమని చెప్పేసి కేసు కూడా పెట్టడం జరిగింది అనమాట. ఇతను ఇండియా రాడు, మీరు ఎక్స్పెక్ట్ చేస్తారేమో ఈ వ్యక్తి ఇండియాకు వచ్చిన తర్వాత అప్పుడు వస్తే కనుక అరెస్ట్ చేద్దామని. ఆ ఇండియా రాడు, ఇండియా రాకూడదని వాళ్ళ అమ్మ నాన్నే అడుగు పిలిచినాడట. అక్కడికి అక్కడ పిలిచి అక్కడే అన్ని సున్నుండలో పాప్కార్న్లు ఏదో తెప్పించుకున్నాడట. సో కాబట్టి అతను ఇండియా వచ్చే ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే ఇండియా మీద ఈ వ్యక్తికి ఉన్నటువంటి నీచమైన ఎంత ఆలోచన అంటే, నా కూతురు భారతదేశంలో పుడితే ఆ పసి పాపను కూడా రేప్ చేస్తారని చెప్పేసి ప్రొజెక్ట్ చేసే అంత దయనీయమైనటువంటి ఆలోచన శక్తి ఉన్నటువంటి ఈ మూర్ఖుడు. కాబట్టి దయచేసి ఈ మూర్ఖుడికి సమాధానం గట్టిగా చెప్పాలా. ఎన్ని క్షమాపణలు అడిగినా అవకండి, ఎందుకంటే క్షమాపణ అవుతా కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకసారి నాకు నాలుగు మచ్చలు ఉన్నాయి, నేను ఏది మాట్లాడితే జరిగిద్ది అంటాడు. రెండోసారి నేను రక్తం కక్కుకొని చేస్తాను, లే నేను తప్పు మాట్లాడితే, లేదంటే కనుక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం మీరు నశించి చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇలా పిల్లి శాపనార్థాలు, కుక్క శాపనార్థాలు, ఇంకేదైనా శాపనార్థాలు ఉంటే అలాంటి పెట్టేవాడిని పట్టించుకోవాల్సిన పని లేదు. మీలో దమ్ము చూపించండి, ధైర్యం చూపించండి, ఆ ఇన్స్టాగ్రామ్లో పోస్టులు డిలీట్ చేసే విధంగా చేయండి, లేదంటే మీరు రిపోర్ట్లు కొట్టండి, అన్ఫాలో కొట్టండి. అలాగే హిందూ దేవతామూర్తులను ఆ రకంగా దూషించినందుకు కేసులు పెట్టండి. ఇంకొకసారి ఇలాంటి పనికిమాలిన వ్యక్తుల్ని ఫాలో చేయాలంటే మనకే సిగ్గు అనిపించాలి, ఛీ ఇలాంటి వాడిని మనం ఎంతకాలం ఫాలో చేసిందని. కాబట్టి మరి మీరేమంటారు చెప్పండి, మీరే చెప్పాలా. ఒకటి చేతిలో అయితే లేదు, నా వంతు మాట నేను మాట్లాడుతున్నా, మీ వంతు ఉపయోగ ఏం జస్ట్ అన్ఫాలో కొట్టడమే కదా, అది కూడా చేయలేరా ఏమి? ఇలాంటి వాళ్ళని ఇంకొకసారి ఎంకరేజ్ చేయరు. మీరు చూడండి, ఈ దెబ్బకి ఈ దెబ్బకి ఎవరైతే మొన్నటి వరకు గొంతులు ఎత్తినారో వాళ్ళంతా కూడా సైడ్ అయిపోయినారు. ఓరి ఇది ఎక్కడికి వెళ్ళేటట్టుంది, అనవసరంగా గెలికినాడు, ఈ దాంట్లో మనం పడ్డామంటే కనుక అయిపోతాం. శివాజీ గారు ఏదో ఒక మంచి మాట మాట్లాడితే దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి మహిళా కమిషన్ దగ్గర తీసుకుపోయి ఆయన ఏదో చేసినారో వాళ్ళ అమ్మని అవ్వని అక్కని ఈయన తిడితే ఇప్పటివరకు ఈయనకి సంబంధించి ఆ పెద్ద మనుషులు ఎవరు కూడా మాట్లాడాల. ఏమయ్యా Anvesh, నువ్వు శివాజీ తల్లిని ఎందుకు తిడతావని చెప్పేసి ఎంతమంది బయటకు వచ్చినారు చెప్పండి? ఎందుకు బయటకు రాలేదు వాళ్ళంతా? శివాజీ తల్లిని, శివాజీ గారి తల్లిని అమరాబూతులు తిడితే, అకారం భాష ఉపయోగిస్తే, లం అని తిడితే ఎందుకు బయటకు వచ్చి నువ్వు ఎలా తిడతావు ఆ తల్లిని అని చెప్పేసి అడగలేదే? పలానా అనసూయ గారిని టార్గెట్ చేసినాడు శివాజీ గారు, లేదా పలానా చిన్మయ్య గారిని టార్గెట్ చేసినాడు శివాజీ గారు. ఎవరి పేరు ఎత్తకుండా కూడా ఒక మంచి మాట చెప్తే అతన్ని రోడ్డుకి ఈడ్చినారు కదా. మరి అలాంటిది ఈ వ్యక్తి స్వయాన శివాజీ గారి తల్లిని పేరు పెట్టి మరి తిడతా ఉంటే ఎందుకు నోరెత్తట్లేదు? సీతాదేవిని తిడతా ఉంటే ఎందుకు నోరెత్తట్లేదు? ద్రౌపదీదేవిని తిడతా ఉంటే ఎందుకు నోరెత్తట్లేదు? భారతదేశంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా రేపిస్టులు అంటే ఎందుకు నోరెత్తట్లేదు? అది మనకు బాధ్యత లేదా? ఉండదా? దమ్ముంటే అతని ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి రీల్స్ డిలీట్ చేయించండి, పోస్టులు డిలీట్ చేయించండి, అన్ఫాలో చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి, దమ్మేంటో నిరూపించండి.